హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, మళ్ళీ భారత్లోకి టిక్ టాక్ రీ ఎంట్రీ ఆనందంలో యూజర్లు. దీనికి సంబంధించిన న్యూస్ ఇప్పుడు సోషల్ మీడియాలో హల్చల్ అవుతుంది. మళ్ళీ టిక్ టాక్లోకి అయితే భారత్లోకి అయితే టిక్ టాక్ రీ ఎంట్రీ అవనుందని. సో దానికి సంబంధించిన డీటెయిల్స్ తెలుసుకుందాము. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలామంది వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోతున్నారు ఫ్రెండ్స్, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. లేటెస్ట్ అప్డేట్స్ అన్నీ ఎప్పటికప్పుడు తెలియచేయడం జరుగుతుంది. ఇక ఒకప్పుడు ఎంతోమంది టాలెంట్ని బయటకు తీసుకొచ్చినటువంటి టిక్ టాక్ అయితే కనుక కొన్ని కారణాల వల్ల బ్యాన్ చేయబడింది భారత్లో. మళ్ళీ TikTok lovers good news, భారత్లోకి తిరిగి రీఎంట్రీ ఇచ్చే అవకాశం ఉందని అయితే కనుక వార్తలు వస్తున్నాయి. దీనికి సంబంధించి న్యూస్ తెలుసుకుందాము. కరోనా సమయంలో భారత ప్రభుత్వం చైనా యాప్లపై నిషేధం విధించిన విషయం తెలిసిందే. ఈ నిర్ణయంతో కోట్లాది మంది టిక్ టాక్ యూజర్లు నేరుగా ఇన్స్టాగ్రామ్లోకి వెళ్లారు. అయితే టిక్ టాక్లో ఉన్న ఫీచర్లు ఇన్స్టాలో లేకపోవడంతో నేటికీ సోషల్ మీడియా యూజర్లకు వెలుతుగానే ఉంది. ఈ క్రమంలో టిక్ టాక్ లవర్స్కు అదిరిపోయే న్యూస్ ఒకటి వైరల్ అవుతుంది. ప్రస్తుతం భారత్లోకి మళ్ళీ టిక్ టాక్ రానున్నట్లయితే చెప్తున్నారు. అయితే భారత ప్రభుత్వం నేరుగా చైనాతో పలు ఒప్పందాలు చేసుకుంటున్న క్రమంలో టిక్ టాక్ కూడా తిరిగి రావచ్చని కొందరు అంచనా వేస్తున్నారు. ఈ అంచనాలకు బలం చేకూరుస్తూ 5 సంవత్సరాలలో మొదటిసారిగా టిక్ టాక్ వెబ్సైటు అనేక మంది వినియోగదారులకు అందుబాటులోకి వచ్చింది. దీంతో అతి త్వరలో ప్రముఖ వీడియో మేకింగ్ ప్లాట్ఫామ్ భారతదేశానికి తిరిగి వస్తున్నట్లు అనేక పరిస్థితులు స్పష్టం చేస్తున్నాయని విశ్లేషకులు చెబుతున్నారు. ఇది గనక నిజమైతే గత 5 సంవత్సరాలుగా కోట్లాది మంది యూజర్లను కలిగి ఉన్నటువంటి మెటా సంస్థకు కోలుకోలేని దెబ్బపడే అవకాశం అయితే స్పష్టంగా కనిపిస్తోందంటున్నారు. అయితే ఇది ఇంకా పూర్తిగా కన్ఫర్మ్ అయితే అవ్వలేదు, టిక్ టాక్ వస్తుందా రాదా అని. ప్రస్తుతానికైతే చైనాతో చేసుకుంటున్న పలు ఒప్పందాల్లో భాగంగా టిక్ టాక్ కూడా వెనక్కి రావచ్చని అయితే భావిస్తున్నారు. ఒకవేళ దీనికి సంబంధించి ఏదైనా అప్డేట్ వచ్చినట్లయితే వెంటనే మన ఛానల్ ద్వారా మీకు తెలియజేయడం జరుగుతుంది. సో ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. లేటెస్ట్ అప్డేట్స్ అన్ని ఎప్పటికప్పుడు.